ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృప సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అభిషక్తుడు ఉన్న దేవా, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన, గొప్ప దేవుడవు, సింహాసనసీనుడు అయిన నా రాజా, నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. పరమ వైద్యుడు ఉన్న దేవా, నీకు వందనాలు నా తండ్రి, స్తోత్రములను. మమ్మల్ని స్వస్థపరిచి యెహోవా నీవై ఉండగా నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి, నా ప్రియుడు ఉన్న దేవా, నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ శక్తి చేత నా తండ్రి మమ్మల్ని బలపరుస్తూ నా తండ్రి నడిపిస్తున్న దేవా, నీకే స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. సింహాసనసీనుడు అయిన నా రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదు కుమారుడా, నీకు వందనాలు. లోకరక్షకుడా, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. ఉన్నతమైన వాడా, నీకే స్తోత్రములు నాయన. ఉదయించుట అస్తమించుట అయిన దేవానికి స్తోత్రములు నా తండ్రి. నాయన, ఐశ్వర్యవంతుడైన నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు మాకు అనుగ్రహించిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరమ కుమ్మరివి పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ప్రాణమునకు దీర్ఘాయువునకు మూలమైన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకుని పాదాల దగ్గరికి వచ్చి ఉండగా మా ప్రార్థన నీ రాజ్యానికి చేర్చుకుని నా తండ్రి మాకు నాయన జవాబు అనుగ్రహిస్తామని నమ్ముచున్నాం తండ్రి. నీకు వందనాలు నాయన. ప్రార్థన నడిపింపును మాకు అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి. వారికి నాయన అవసరతలు అక్కర్లు ఏమేమి తన సన్నిధిలో కనిపెట్టుచున్నారు, ఆ అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. మా తండ్రి నీకే వందనాలు, స్తోత్రములు నాయన. తండ్రి, ఈరోజు మాతో మాట్లాడుచున్న దేవుడు వాక్యలేఖనాల ద్వారా ఆశ్చర్యమైన ఆలోచన శక్తి అనుగ్రహించువాడను నేనే అని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. మాకు ఆలోచన శక్తియు నా తండ్రి అధికమైన బుద్ధి అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభా. అట్టి ఆత్మలో మేము ప్రేరేపణ కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సర్వ సంపదలు నాయన, బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నాలో గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవా, అట్టి రీతిలో మేము నడిచే కృపను అనుగ్రహించండి నాయన. నీ కృప రానివ్వమని కోరుచున్నాను. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మేము నడిపించబడి బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి సొలొమోను రాజుగారు అయితే ప్రభా నీ సన్నిధిలో ప్రభ తండ్రి నాయన అడిగినప్పుడు ప్రభా నా తండ్రి బుద్ధి జ్ఞానం ఈ యొక్క నా తండ్రి రాజ్యాన్ని నడిపించడానికి నాయన బుద్ధి జ్ఞానం కావాలని అడిగాడయ్యా. బుద్ధి జ్ఞానంతో పాటు సర్వసంపదలు ఇచ్చిన దేవుడు నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి మాకు సంయోచితమైన ఆలోచన గ్రహింపును అనుగ్రహించగలిగిన వాడవు నీవే ఎన్నో. ఆనాడు సొలొమోను గారు నా తండ్రి నాయన వాగ్దానం చేసిన దేవుడు అట్టి రీతిగా నా తండ్రి ఆశీర్వదించావు, జ్ఞానాన్ని ఇచ్చావు నా తండ్రి.
నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా దేవ నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకుని నాయన, జ్ఞానము లేనివాడు బుద్ధి కలిగించుటకును నాయన, యవ్వనములకు తెలివియు వివేచన పుట్టించువాడు నా తండ్రి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకే స్తోత్రములు నాయన. జ్ఞానం ఉపదేశమును ప్రభా అభ్యసించుట ప్రభా వివేక నా తండ్రి నాయన వివేకం పట్ల గ్రహింపును అనుగ్రహించగలిగిన వాడు నీవే ఉన్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపము, నీ తల్లి చెప్పు బోధను తోసివేయొద్దని మాట్లాడుచున్నావు. నీ తలకు సొగసైన మాలికను నీ కంఠమునకు నాయన హారములై ఉన్నవని మాట్లాడుచున్న దేవా, మేము నా తండ్రి నా తల్లిదండ్రుల యొక్క ఉపదేశములను ప్రభా బోధను మేము గ్రహించి వేసేవారిగా ఉంటకు సహాయం దయచండి. వాటిని తోసివేసేవారిగా అవి నా తండ్రి అవివేకుల వలె నడుచుకోకుండానట్లు నాయన బుద్ధి జ్ఞానము కలిగిన వారి వలె నా తండ్రి ఉన్నప్పుడు మా తలకు సొగసైన మాలికను మా కంటకు హారములాగా ఉంటాయని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మేము అటు రీతిలో నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నాయన పక్షిరాజు చూచుండగా వలవేయుట వ్యర్థమన్నావు ప్రభా. మేము ఈ లోకంలో నా తండ్రి ఎలా అయితే జ్ఞానము కలిగి ఉండాలో అటు రీతిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధుల్లో బిగ్గరగా పలుకుచున్నదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి నాయన. జ్ఞానము లేని వారిలా జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారిగా ఉండగోదురు. అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుదురు, ఆనందింతురు. బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకుందు ఉంటారని ప్రభ నీ వాక్యలేఖనాల ద్వారా మాకు గద్దింపునిచ్చున్న దేవుడు, ఆత్మతో నా తండ్రి నాయన ఆత్మని మీద కుమ్మరింప చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు, అట్టి బుద్ధి జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయన జ్ఞాపకం చేసుకో, అట్టి బుద్ధి జ్ఞానము మాకు అనుగ్రహించండి నాయన. జ్ఞానము లేనివాడు దేవుని యందు ప్రభా విసర్జించబడినవుతాడన్న ప్రభా, వారు నాశనమవుతారన్న బుద్ధిహీనుల క్షేమం కలిగినదే నాయన మైమరిచి నిర్మూలమగునని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి, నీ ఉపదేశమును అంగీకరించుతూ సురక్షితంగా నివసించుచు నాయన కీడు వచ్చినను భయపడక భయపడలేక నెమ్మది కలుగు చేస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభాటి ఉపదేశములు నా తండ్రి సురక్షితంగా ఉండేవారిగా కీడు వచ్చినను భయపడకుండా నెమ్మదినివ్వగలిగిన తండ్రి నీవే ఉన్నావు. నీ వాక్యలేఖనాల ద్వారా మాకు బుద్ధి జ్ఞానము సర్వసంపదలు నీలో గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి మాతో మాట్లాడమని కోరుచున్నాము నాయన. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలకు నా తండ్రి ఐన్స్టీన్ శాస్త్రవేత్తలకు ప్రభా నా తండ్రి నాయన మానసిక పరిస్థితి బాగోలేదని స్కూల్ నుంచి లెటర్ పంపి స్కూల్కి రావద్దని చెప్పినప్పుడు ప్రభా తన తల్లి కన్నీరు విడిచి ప్రభా నాయన ఏంటి కన్నీరు విడుస్తున్నావంటే నువ్వు చాలా తెలివిగలిగిన వాడు, నీకు ఆలోచన శక్తి ఎక్కువ, నీకు బుద్ధి ఉందని చెప్పి ప్రభా ఈ బైబిల్ అనే ఒక పుస్తకాన్ని తీసుకొని ఒకటే సబ్జెక్ట్ నీకు ఈ బైబిల్ చదవటం నాయన అందులో ఉన్న వాక్యలేఖనాలు రాయమని చెప్పినప్పుడు ప్రభా ఐన్స్టీన్ ఎంతో జ్ఞానవంతుడిగా అయ్యి నాయన ఈ లోకానికి నాయన వెలుగునిచ్చే బల్బును తయారు చేయగలిగాడు ప్రభా. నా తండ్రి ఈ లోకంలో అట్టి జ్ఞానము నా తండ్రి బైబిల్ చదవటం వల్ల నా తండ్రి బుద్ధి జ్ఞానము నాయన ఆలోచన గ్రహింపును ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు నీ యొక్క బైబిల్ లేఖనాలు ప్రతిష్ఠించే వారిగా నాయన ప్రతిరోజు చదువుకొని జ్ఞానము కలిగిన వారి వలె నా తండ్రి నాయన మేము నడుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. ప్లవర్ రాయ్ బ్రదర్స్ ప్రభా నా తండ్రి వారిద్దరూ కూడా నా తండ్రి నాయన దైవజనుడు మందిరములో బోధించుచున్న బోధన బట్టి పక్షిరాజు గురించి విన్నప్పుడు ప్రభా వారు నా తండ్రి నాయన ఆలోచన కలిగిన ఆయన నాయన ఫ్లైట్ను తయారు చేసి ఉన్నారు. నా తండ్రి ఎన్నో శ్రమలు పడి ఉండొచ్చు, కానీ నా తండ్రి వారిని యొక్క బైబిల్ గ్రంథం ద్వారా నా తండ్రి యొక్క ఆలోచన కలిగించి నా తండ్రి ఆకాశములో ఎగిరేవారిగా నా తండ్రి సిద్ధపరిచిన దేవానికి వందనాలు. అట్టి జ్ఞానమును కలగజేసావు నాయన, నీకే స్తుతులు ప్రభా. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలకు నాయన హత్యంత్రములు కనుకొనుటకు జాన్ గుటెన్బర్గ్ ప్రభా అలా గొప్ప గొప్ప శాస్త్రవేత్తలకు తెలివిని జ్ఞానమునిచ్చావంటే కేవలం నీ బైబిల్ లేఖనం గ్రంథంలో చదవటం వల్ల మాత్రమే నా తండ్రి. అలా మేము ప్రతిరోజు నీ యొక్క వాక్యలేఖనాలను ప్రభా చదివి గ్రహించుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. జ్ఞానమునకు చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన నాయన అభ్యసించమన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన, నీ యందు ప్రభా భయభక్తులు గల వారి ఎడల నా తండ్రి జ్ఞానము నా తండ్రి నాయన నీకు లభించునని మాట్లాడుచున్న దేవుడు యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోట నుండి వచ్చినని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నాయన మాకు నాయన నీ నోట నుంచి నాయన మాకు తెలివి జ్ఞానమును అనుగ్రహిస్తానన్నావు ప్రభా. వెండిని వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల దా దాచబడిన ధనమును వెదికినట్లు దాన్ని వెదకమన్నావు ప్రభా. నాయన నీ సన్నిధిలో మేము వెతికే వారిగా ఉంటకు సహాయం తెచ్చే వెండిని ఈ లోకంలో చిన్న వస్తువు పోతేనే ఎంతో వెతికే విధానం ప్రభా. కానీ నీవిచ్చే తెలివి జ్ఞానం కోసం నీ సందర్భంలో ప్రభా నీ కన్నీరు గార్చి ఎతకలేకపోతున్నాం ప్రభా. నా తండ్రి వెతికే కృపను అనుగ్రహించమని కోరుచుని యథార్థవంతులను వర్ధిల్ల చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మాకు నాయన కేడముగా నా తండ్రి నాయన వారిని కాపాడుతానన్న తప్పక నడుచుకుని వారు ప్రభా. వారు నా తండ్రి కేడముగా రక్షణగా నువ్వు ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి నీతి న్యాయములు యథార్థతలను బట్టి ప్రతి సన్మార్గములో మిమ్మల్ని నడిపిస్తానని చెప్పుచున్న దేవుడు బుద్ధిని ప్రభా జ్ఞానము నీ హృదయమును చొచ్చుకుని తెలివి నీకు మనోహరముగా నుండునని మాట్లాడుచున్నావయ్యా. మా తెలివిని మాకు మనోహరంగా చేయగలిగిన దేవుడు ఎంతోమంది బిడ్డలు వారి పరిస్థితుల్లో ప్రభా వారి యొక్క నాయన వ్యాపార పరిస్థితుల్లోనూ ఆలోచన కలిగి ఉండేవాటిలో సహాయం దయచండి, బుద్ధి జ్ఞానమును అనుగ్రహించండి. వారు చేస్తున్న వ్యాపారంలో మెలకువలను సిద్ధపరచండి, సమయోచితమైన జ్ఞానమునిచ్చి నాయన అభివృద్ధి పరుచుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఒక గృహ నిర్మాణము నా తండ్రి చేస్తున్నారేమో, సమయోచితమైన ఆలోచన కలిగి నాయన చక్కటి గృహాలు నిర్మించుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఉద్యోగాలకి ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డలు ఉన్నారేమో, వారు నాయన సమయోచిత బుద్ధి జ్ఞానమును అనుగ్రహించి నాయన వారు అధికారులు వేసే ప్రశ్నలకు సరియైన సమాధానాలు చెప్పే కృపను అనుగ్రహించండి నాయన. అనేక మంది ప్రభా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం నా తండ్రి నాయన నా తండ్రి నాయన గ్రూప్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు నాయన. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు. వారికి జ్ఞానమును అనుగ్రహించండి. సరి అయిన ఆలోచన శక్తిని, సమయోచితమైన నిర్ణయాలు తీసుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి ఎంతోమంది బిడ్డలు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో నాయన ఆపరేషన్స్కి నాయన రకరకాల ఆపరేషన్స్కి నా తండ్రి నాయన నా తండ్రి గర్భఫలం లేని వారు ప్రభా రకరకాల బలహీనతలకు చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చి డాక్టర్ మంచి మెడిసిన్ రాయటకు సహాయం దయచేయండి. దానివల్ల వారికి ఉన్న బలహీనతలు నా తండ్రి నెమ్మది పొందుకున్నటకు సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా నాయన. మేము ఏ రోజు నాయన ఏ పని ప్రారంభించిన అందులో ముందుగా నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసి దానిలో ముందుకు నడిచినప్పుడు ప్రభా నువ్వు ఆలోచన జ్ఞానాన్ని శక్తిని అనుగ్రహించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయనా నాయన నా రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నా తండ్రి నీకు ఇచ్చేవారిగా నీ ఆస్తి భాగమును నీకు నాయన ఇచ్చి నిన్ను ఘనపరిచే వారిగా ఉంటకు సహాయం తెచ్చి నీ సన్నిధులు మేము ప్రతిఫలముగా నా తండ్రి మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు ప్రభా. ప్రథమ ఫలము నాదని మాట్లాడుచున్నట్టు నాయన ప్రథమ ఫలమును నీకు ఇచ్చేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నాయన వెండిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుకుంట మేలు, అపరంజిని సంపాదించుట కంటే జ్ఞాన లాభము నొందుట మేలని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. అట్టి జ్ఞానమును మాకు దయచేయండి నాయన. యేసయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞానంతో నీ సన్నిధిలో నా తండ్రి మేము ఉండాలంటే బైబిల్ లేఖన గ్రంథములు చదివినప్పుడు మీకు సమీపంగా ఉంటానని ప్రభా నా తండ్రి అవి జీవ మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాయి, అలాగే అవి మీకు అలంకరణగా ఉంటాయి, హారముల వలె ఉంటాయని మాట్లాడుచున్న దేవుడు అటు రీతిగా మేము జీవించగలగాలంటే ఈ లోకంలో నేను యొక్క వాక్యలేఖనాలు చదివేవారిగా నీ సన్నిధిలో కనిపెట్టేవారిగా కన్నీరు విడిచి నీ సన్నిధిలో నా తండ్రి నాయన మొరపెట్టేవారిగా ఉంటకు సహాయం తెచ్చి మేమే కాదయ్యా మా బిడ్డలకు కూడా అది నేర్పించే జ్ఞానాన్ని బుద్ధిని మాకు అనుగ్రహించండి నా తండ్రి. నా తండ్రి యెహోషువ తరములో నా తండ్రి నాయన యెహోషువ తన యొక్క బిడ్డలకు విశ్వాసాన్ని నింపి తాను తన బిడ్డలతో సహా నా తండ్రి నాయన స్తుతించినప్పుడు యెరికో గోడను కూల్చివేసిన దేవుడు మా ముందు ఎలాంటి సమస్యలు, ఎలాంటి శ్రమలు, శోధనలు, ఎన్ని ఇబ్బందులు, ఇరుకులు వచ్చినను ప్రభ, యెరికో లాంటి శ్రమలు ఎన్ని వచ్చినను మేము మా బిడ్డలు కుటుంబములతో ఆరాధించినప్పుడు ఆ శోధన యేసునామం చేత త్రోసివేయగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న దానియేలు గారి ప్రభ నీ సన్నిధిలో ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి కన్నీరు కార్చినప్పుడు నా తండ్రి నాయన అక్కడ రాజులకు ప్రధానులకు ఉన్నంతగానే తెలివి ఉంది కానీ అంతే అధికమైన తెలివి నాకు కావాలని అడిగినప్పుడు ప్రభా అధికమైన తెలివిని జ్ఞానాన్ని ఇచ్చి ప్రభా నా తండ్రి నాయన దానియేలు నమ్మిన దేవుడే దేవుడు అని చెప్పి రాజు నోట అనిపించిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని సన్నిధులు అడిగినప్పుడు ప్రతి ఒక్క తండ్రి ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. మేము భక్తిహీనుల్లో పోకుండానట్లు, దుష్టుల మార్గంలో నడుపుకున్నట్లు ప్రభా, మమ్మల్ని సన్మార్గంలో నడిపించగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించుచున్నాను, యథార్థ మార్గమును నేను నడిపించుచున్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు, అట్టి మార్గంలో మేము నడిపించుటకు సహాయం దయచేయండి నాయన. మేము కీడుకు నా తండ్రి నాయన మేము దొరకకుండానట్లు కీడు నుంచి మమ్మల్ని మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని దాని యందు ప్రవేశింపకుండానట్లు మమ్మల్ని తిరిగి దాయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ శక్తిని నా తండ్రి ఈరోజు అనుగ్రహించండి. ప్రతి బిడ్డలకు సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. గృహ ప్రవేశాలు చేస్తున్న బిడ్డలకు వారి జీవితాల్లో నూతన గృహంలో ప్రవేశించినప్పుడు నూతన ఆశీర్వాదాలతో మెండుగా ఉంటకు సహాయం దయచేయండి. యవనస్తులకు బుద్ధి జ్ఞానమును అనుగ్రహించండి. వారి చదువుల్లో మంచి నాయన జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు రాకపోకల భద్రతను అనుగ్రహించమని కోరుచున్న చిన్నారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారిని సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించండి. బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నీ వశమై ఉన్నాయి ప్రభా. అట్టి జ్ఞానమును బిడ్డలకు అనుగ్రహించండి. రాకపోకల భద్రతనివ్వండి. దీర్ఘాయువును దయచేయండి ప్రభా. నా తండ్రి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు నాయన ఎస్ఏ వన్ కోసం ప్రిపేర్ అవుతున్నామని నాయన మా తండ్రి ప్రార్థించమని అడిగి ఉన్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎస్ఏ వన్ ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండి మంచి మార్కులతో వారు పాస్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. వారిని నా తండ్రి లేవనెత్తండి నాయన. ఆరోగ్యాలను నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు ప్రభా. నాయన నా కుమారుడా జ్ఞానోపదేశమును ఆలకించి వివేకము కలగ నా తండ్రి బోధను చెవియొగ్గమన్నావు ప్రభా. నీ దైవజనుడు బోధించే బోధను మేము చెవియొగ్గి ప్రభా నేను యొక్క వాక్య లేఖనాలను ఎత్తుపట్టి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం నేర్పించండి ప్రభా. నీకు వందనాలు. యవనస్తులు ప్రభా నా తండ్రి నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. వారి కుటుంబాన్ని, భార్యను, బిడ్డలను ఎటు రీతిగా చూసుకోవాలో, ఎలా అయితే ముందుకు కొనసాగించుకోవాలో అటు సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. యవనస్తులు నా తండ్రి మంచి స్నేహితులను సిద్ధపరచండి. వారి భవిష్యత్తు కొరకు నీ సన్నిధిలో అడిగి నాయన తేటగా నడ తెలుసుకుని ప్రభా ముందుకు అడుగు వేసి బిడ్డలుగా సిద్ధపరచండి నాయన. నా తండ్రి చిన్న బిడ్డలు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక మంది నూతన వాహనాలు కొనుక్కొనుచుండగా ఆ వాహనాల్లో నాయన ఎలాంటి వాహనాలకు తీసుకోవాలో సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించి నాయన వారికి మంచి వివేచన శక్తిని అనుగ్రహించండి. దాని ద్వారా నాయన వారి ఆశీర్వదించుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలైతే స్థలాలు పొలాలు కొనుగోలు చేసుకోవాలని అనుకుంటున్నారు వారి శ్రేష్టమైన స్థలాలను నా తండ్రి వారి నా తండ్రి ఆలోచన శక్తిని అనుగ్రహించి వారి నా తండ్రి చేస్తున్న రియల్ ఎస్టేట్ బిజినెస్లో వాటిల్లో మీరే తోడుగుండి నడిపించమని కోరుచున్న వ్యవసాయం చేసే వారికి సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి వ్యవసాయ పనుల్లో నా తండ్రి ముందుకు నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయం దయచేయండి నాయన. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు ప్రభా. నా తండ్రి నాయన దురాలోచన మా తండ్రి దుష్టులు పెట్టు ఆలోచన మా హృదయంలోకి రాకుండానట్లు శ్రేష్టమైన ఆలోచన కలిగి బుద్ధి కలిగి నీ సన్నిధిలో నడుచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాం నాయన.
భక్తులకు పుట్టు రోషము మహారౌద్రము గలది, ప్రతీకారము చేయి కాలము అట్టివాడు కనికరము పడునని మాట్లాడుచున్న నాయన భక్తి కలిగిన సన్నిధిలో రోషము కలిగి నా తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. పశ్చాత్తాపము చేయ నా తండ్రి ప్రార్థన మాకు దయచేయండి నాయన. పశ్చాత్తాపము చేసిన ప్రార్థన నా తండ్రి లక్ష్య పెడతానన్న ప్రభా, గొప్ప బహుమానాలు నేను నీకు ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, అట్టి బహుమానాలు మేము పొందుకోవాలంటే రోషము కలిగిన నా తండ్రి క్రైస్తవ బిడ్డల వలె మీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి నా తండ్రి అట్టి జ్ఞానాన్ని, బుద్ధిని, సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని మేము పొందుకున్నటకు మాకు సహాయం అనుగ్రహించి ఈరోజు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాల్లో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచండి. దీనురాలైన నా తండ్రి నా ప్రార్థన కూడా అంగీకరించండి. మా కుటుంబాల చుట్టూ నీ కా నాయన సమయోచితమైన నా తండ్రి ఆలోచన మాకు అనుగ్రహించి మా కుటుంబాల చుట్టూ నీ భద్రతను, కాపుదలను, నాయన క్షేమాన్ని అనుగ్రహించండి. ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉండి వారికి సమయోచితమైన ఆలోచన ఇచ్చిన ఆయన వారి ఆలోచన ద్వారా నా తండ్రి వారి ఆశీర్వదించే వారిగా బుద్ధి జ్ఞానం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం నా తండ్రి వెళ్ళుచున్నారో ఆ ప్రయత్నాలన్నీ సఫలము చేసి వారి ఆలోచనలు నా తండ్రి నాయన నా తండ్రి నాయన శక్తినిచ్చి అనుగ్రహించమని నాయన ఈ వాగ్దానం ఈ బిడ్డలందరికీ నాయన ఈరోజు నాయన ఫలభరితమైన జీవితంలో నాయన వారి ఉండుటకు నాయన వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నటకు నాయన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను వారి యొక్క నాయన జీవితాలను మార్చి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా ఉండి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ భద్రతను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమును మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.